మీడియా వారికి, మా సర్పంచ్ గారు ఈ తపస్వి సంస్థ గురించి ఆయన పట్టుకున్న ఒక దొంగల్ని గౌరవించి, మా తపస్వి స్వచ్ఛంద సేవా సంస్థ అండి. ఎవరి దగ్గరికి వెళ్ళి ఎప్పుడు డబ్బులు అడగటం కానీ ఎప్పుడు అలవాటు లేదండి. మాకు ఎప్పుడూ కూడా స్వచ్ఛందంగా సేవ చేయటం అండి. నేను తపస్విలో డైరెక్టర్ అండి. నా పేరు శ్రీనివాసరావు అండి. నాది రూరల్ డెవలప్మెంట్ అండి నా పోస్ట్ అయితే ఇందులో. కానీ ఇక్కడ స్టాఫ్ లేక నన్ను ఇక్కడ పెట్టారు కాబట్టి నేను ఈ స్టాఫ్ ఇక్కడ చూసుకుంటున్నానండి. ఎవరన్నా ఏదన్నా చెయ్యాలనుకుంటే మోసపోయి ఎవరికి కూడా ఎప్పుడు మీరు డబ్బులు ఇవ్వద్దండి తపస్వి సంస్థకి. మీరు చెయ్యాలంటే మా సంస్థకు వచ్చి ఒక్కసారి విజిట్ చేసి మీరు ఇవ్వాలనుకుంటే ఇవ్వండి. లేదు ఎవరన్నా ఎలాగొస్తే మా నెంబర్లు బోర్డులో ఉంటాయి, గూగుల్లో ఉంటాయండి. చెక్ చేసుకుని ఒకసారి ఫోన్ చేయండి సార్. సారీ సార్, ఇంతటితోటి.
మైన ప్రాంతాల నుంచి, అంటే ఆంధ్ర నుంచి, అటు సైడ్ నుంచి కొందరు వ్యక్తులు మా నాళేశ్వర్ గ్రామానికి రావడం జరిగింది. నిన్న రావడం జరిగింది. దాని ఏదైతే స్వచ్ఛంద సంస్థల పేరు చెప్పి డబ్బులు వసూలు చేస్తున్నారు, అక్రమంగా డబ్బులు వసూలు చేస్తున్నారు. అయితే దాంట్లో భాగంగా మా గ్రామానికి చెందిన యువకులు ఇద్దరు ముగ్గురు వాళ్ళ వివరాలు అడగగా వాళ్ళ వివరాలు కొద్దిగా అనుమానాస్పదంగా కనిపిస్తే వాళ్ళు తపస్వి అనే సంస్థ పేరు చెప్పడం జరిగింది. కొందరు బర్త్డేల సందర్భంగా వాళ్ళు స్వచ్ఛంద సంస్థల దగ్గరికి వెళ్ళి వాళ్ళు స్వయంగా వాళ్ళు సేవ కార్యక్రమాలు కానీ ఏదైనా ఇవ్వదలుచుకున్నా ఇవ్వాల్సిన అవసరం ఉందని వాళ్ళు అక్కడ చెప్పిన వివరాలు వాళ్ళకు గుర్తుకొచ్చి ఒకసారి వాళ్ళని మరి క్లియరా కాదనే విషయాన్ని మళ్ళీ ఇంకొక రోజు వారికి మాట్లాడదామంటే వాళ్ళ నెంబర్ దొరకలేదు. అయినా కూడా మా ఊళ్ళో ఉన్న సీసీ కెమెరాలో వాళ్ళ రికార్డు చూసిన తర్వాత ఎవరింటికి వెళ్ళినా చూస్తే అక్కడ ఒకరు ఫోన్పే ద్వారా చేశామని చెప్పడం జరిగింది. ఆ ఫోన్పే నుంచి వారి నెంబర్ తీసుకొని వాడు ఎంక్వైరీ చేయగా మేము ఇక్కడనే ఉన్నాం, ఆర్మూర్లో ఉన్నామని అంటే సరే మా బాబుది బర్త్డే ఉందన్న విషయాల్లో మా అల్లుడు అవుతాడు మహేష్ వాళ్ళు ఏం చేసినట్టే మరి బియ్యం బ్యాగు వాళ్ళు ఇచ్చేది ఉంది, మరి ఉండండి అక్కడనే అని చెప్తే సరే వస్తున్నామని చెప్పి ఇక్కడ బస్ స్టాండ్ దగ్గర రావడం జరిగింది. అక్కడ ఒక నలుగురు వ్యక్తుల్ని చూస్తే వారికి అనుమానాస్పదంగా అనిపించింది. అయినా కూడా తపస్వి దగ్గర మరి ఉన్నా అంటే వాళ్ళకి అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్తే అక్కడ చూస్తే వాడు కూడా మనలాగానే అక్కడికి వేరే ఆ సంస్థకు ఫోన్ చేసి మేము వస్తున్నామని చెప్పాడు తప్ప సంస్థకు సంబంధించిన వ్యక్తులు కారు అనే విషయం మాకు తెలిసి వెంటనే వాళ్ళకు సమాచారం అందించడం జరిగింది. వాళ్ళు కూడా తొందరగా వచ్చేసరికి ఈ బాలాజీ అనే లాడ్జ్లో చూసుకుంటే 11 ఇట్లాంటి వ్యక్తులే ఉన్నారు. ప్రతి గ్రామంలో సంచరిస్తూ మన తపస్వి లాంటి నిరుపేద పిల్లలకు కానీ వృద్ధులకు కానీ ఉపయోగపడే అమౌంట్ని వాళ్ళు అక్రమంగా, దుర్మార్గంగా దోచుకోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఏ సంస్థ పేరు చెప్పినా మీరు వివరాలు క్లియర్గా తెలుసుకొని, వారి ప్రాంతం తెలుసుకొని, అక్కడ ఉన్న వ్యక్తులు కరెక్టే అని చెప్తే సూచించి మీ సహాయాన్ని చేయాలి. లేదంటే మీరు డైరెక్ట్గా మీరు వెళ్ళి చేయడం ఉత్తమమైన విషయం. దయచేసి ఇట్లాంటి మోసమైన వ్యక్తుల ద్వారా మోసపోయి మీరు మోసపోవద్దు, వాళ్ళకు ఇవ్వద్దని నా ఉద్దేశం అండి. పోలీస్ స్టేషన్ వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ సంస్థ ద్వారా వచ్చి వారిని కఠినంగా శిక్షించి ఏ డబ్బు అయితే ఇంతవరకు వాళ్ళు ఈ తపస్వి పేరు మీద కలెక్ట్ చేసిరో అమౌంట్ని వారు ఈ పిల్లల పేరు మీద మేము ఇవ్వడం జరిగింది. మా ఊళ్ళో కానీ ఎక్కడన్నా కానీ పిల్లలు, అనాథ పిల్లలు, వృద్ధులు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈ అమౌంట్ ఖచ్చితంగా ఆ తపస్వి సంస్థకి చెందాలి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అమౌంట్ వారికి ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం.
గత 25 సంవత్సరాలుగా తపస్వి స్వచ్ఛంద సంస్థ అనేది మన మామిడిపల్లి గ్రామంలో కొనసాగుతుంది. మరి ఇట్టి సంస్థ యొక్క పేరు చెప్పుకొని గత 11 రోజులుగా గుర్తు తెలియని వ్యక్తులు మరి మన ఆర్మూర్ ప్రాంతాల్లో తిరుగుతూ మరి డబ్బులు వసూలు చేయడం జరుగుతుంది. మరి సంస్థ పేరు చెప్పి డబ్బులు వసూలు చేసి మరి ఆ డబ్బులను వేరే సంస్థలకు మళ్లిస్తూ ఈ సంస్థను మోసం చేయడం జరుగుతుంది. మరి ప్రజలు గమనించవలసిన విషయం ఏంటంటే, ఎవ్వరు కానీ మన ఇండ్లలకు వచ్చి తపస్వి స్వచ్ఛంద పేరుతో డబ్బులు వసూలు చేయడానికి వస్తే మరి వాళ్ళకు ఎటువంటి డబ్బులు కానీ ఏ విధమైన సహాయం కానీ చేయొద్దు. మరి అలా చేసేది ఉంటే ఏదైనా కానీ ఆ సంస్థకు, స్వచ్ఛందంగా సంస్థకు వెళ్ళి ఆ సంస్థకే ప్రత్యేకంగా ఆ డబ్బులు కానీ ఏది ఇవ్వాలనుకున్నా మీరు ఇవ్వాలి. మరి అక్కడ మీకు ఆ డబ్బులకు రిసిప్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మీరు తప్పకుండా తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఈ తపస్వి పేరు మీద ఏదైతే డబ్బులు వసూలు చేసిండ్రో ఈ డబ్బులంతా కూడా పోలీస్ స్టేషన్లో అప్పచెప్పడం జరిగింది. వాళ్ళను కూడా పోలీస్ స్టేషన్లో అప్పచెప్పడం జరిగింది. వాళ్ళు 11 రోజులుగా బాలాజీ లాడ్జిలో మకాం వేసి ప్రతి విలేజ్ తిరుగుతూ ఇలాగే డబ్బులు వసూలు చేస్తున్నారు. మరి ఈ డబ్బులన్నీ కూడా స్వచ్ఛంద సంస్థ, తపస్వి స్వచ్ఛంద సంస్థ పేరు మీద వసూలు చేశారు కాబట్టి మరి వాళ్ళకు కూడా న్యాయం జరిగే విధంగా పోలీసు వారు చర్యలు తీసుకొని వారిని కఠినంగా శిక్షించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.